హాయ్ హలో అందరికీ నమస్తే. వికారాబాద్ జిల్లా కొడంగల్లో రేపు cm revanth reddy పర్యటించనున్నారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గానికి ఆయన తొలిసారి సీఎం హోదాలో వస్తున్నారు. ఈ మేరకు నియోజకవర్గంలోని కోస్గి పట్టణంలో అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏర్పాట్లను ముమ్మరం చేశారు. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న cm revanth reddy సాయంత్రానికి రాష్ట్రానికి చేరుకోనున్నారు. కోస్గి పట్టణంలో సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్ నుంచి నేరుగా కోస్గి పట్టణానికి హెలిప్యాడ్లో చేరుకుంటారు. అక్కడి నుండి నేరుగా పోలీస్ స్టేషన్ సమీపంలోని గ్రౌండ్కు చేరుకుంటారు. అక్కడ నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేస్తారు. మహిళా సమైక్య సభ్యులు ఏర్పాటు చేసిన పలు స్టాల్స్ను పర్యవేక్షించిన అనంతరం వారితో ముఖాముఖిగా మాట్లాడి మహిళా రుణాల చెక్కులను అందజేస్తారు. అక్కడి నుంచి సభా ప్రాంగణానికి చేరుకొని నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతారని వికారాబాద్, నారాయణపేట జిల్లాల కలెక్టర్లు సి నారాయణ రెడ్డి, కోయ హర్షలు తెలిపారు. రెండు జిల్లాల కలెక్టర్లు రేవంత్ పర్యటన ఏర్పాట్లను దగ్గర ఉండి పనులను పర్యవేక్షించారు. వీరితో పాటు రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు పనులను పరిశీలించారు. 4369.143 కోట్ల నిధులతో నియోజకవర్గానికి అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు రేవంత్ రెడ్డి కృషి చేయనున్నట్లు అందుకు ఆ పార్టీ నాయకులు ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నామని ఆరోపించారు.
నమస్తే, నా పేరు రెడ్డి శ్రీనివాస్, కొడంగల్ నియోజకవర్గం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నెల 21 అంటే రేపు కొడంగల్ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటిసారి ఈ యొక్క కొడంగల్ నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. కాబట్టి కొడంగల్ ప్రజల తరపున, యువజన కాంగ్రెస్ తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, దానితో పాటు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి హోదాతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలను ఏదైతే డెవలప్మెంట్కి సంబంధించింది, ప్రభుత్వానికి సంబంధించిన అనేక, అనేక సంక్షేమ పథకాలు దాదాపు 4232 కోట్ల నిధులతో రేపు కోస్గి పట్టణంలో శంకుస్థాపన కార్యక్రమానికి, ఇక్కడ భూమి పూజ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్న రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కొడంగల్ ప్రజల తరపున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అనేక సంక్షేమ పథకాలు, పాలిటెక్నిక్ని, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా మెడికల్ కాలేజ్ కావచ్చు, 69 జీవోకు సంబంధించిన మా యొక్క చిరకాల స్వప్నమైనటువంటి 69 జీవో యొక్క శంకుస్థాపన కార్యక్రమాన్ని చిరస్థాయిలో అక్షరాలతో చిరస్థాయిలో లిఖించబడే రోజు రేపటి రోజు. కాబట్టి మేమందరం ఎప్పుడొస్తాడు, ఎప్పుడు శంకుస్థాపన చేస్తాడని ఒక ఆలోచనతో మేమందరం ఎదురుస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వ యంత్రాంగానికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి గారికి, జిల్లా కలెక్టర్లకు, నారాయణపేట మరియు వికారాబాద్ జిల్లా కలెక్టర్లకు, ప్రభుత్వ యంత్రాంగానికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్న ఈ నేల మీద ఎప్పుడు అడుగు పెడతాడని దాదాపు కొడంగల్లో నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ ఆకాంక్షతో ఎదురు చూస్తున్నారు. ఆయనకు ఘనమైన స్వాగతం పలకడానికి యువజన కాంగ్రెస్ తరపు నుండి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మేమందరం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము. రేవంత్ అన్న నాయకత్వాన్ని ఈ విధంగా పెంపొందిస్తాం. కొడంగల్ నియోజకవర్గాన్ని దేశంలోని అగ్రగామి నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి రేయింబవలు మా వంతు మేము కృషి చేస్తామని ఇందు మూలంగా మేము తెలియజేసుకున్నాం. జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై సోనియమ్మ.